జగన్మోహన్ రెడ్డి పాలనలో రాష్ట్రం నాశనమైందని తెలుగుదేశం పార్టీ నాయకులు మాజీ మంత్రి కెఎస్ జవహర్ పేర్కొన్నారు. ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు సంజయ్ మాదిగ అధ్యక్షతన జరిగిన సమావేశంలో జవహర్ మాట్లాడుతూ ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో కూటమి బలపరిచిన పెద్దిరి రాజశేఖరం గెలుపుకు కృషి చేస్తున్న సంజయ్ను అభినందించారు. అభివృద్ధి చూడాలి అంటే కూటమి అభ్యర్థులను గెలిపించాలన్నారు.
గోదావరి జిల్లాలో ప్రత్యేకంగా ఎంఆర్పిఎస్ఎస్ వారిని కోరటం జరిగింది. వారు ప్రత్యేకంగా పేరాబత్తుల రాజశేఖర్ గారి గెలుపు కోసం కృషి చేస్తూ ఉన్నారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. రాష్ట్రం గత 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి పాలనలో ఏ విధంగా నాశనం అయింది అనే దానికి మనం చూసాం కళ్ళారా. మళ్ళీ తిరిగి ఆ నాశనాన్ని ఎవరు కోరుకోకుండా అభివృద్ధి, సంక్షేమం, అమరావతి నిర్మాణం, పోలవరం నిర్మాణం, దాంతోపాటుగా కూటమి పాలన, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని పేరాబత్తుల రాజశేఖర్ గారికి మొదటి ప్రాధాన్యత ఓటేసి గెలిపించమని కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఈ రాష్ట్రం గాడిలో పట్టడానికి ఇంకా సంవత్సరం సంవత్సరంన్నర కాలం పట్టేటటువంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్రం సర్వనాశనమైంది. ఎందుకంటే పోలవరం కాపర్ డ్యామ్ కానీ, అమరావతిని 3 రాజధానుల పేరిట కానీ, అదేవిధంగా కేవలం హత్యలు, అత్యాచారాలు, ప్రత్యేకంగా చెప్పాల్సి వచ్చినప్పుడు దళితుల యొక్క మారణకాండ ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి పాలనలో జరిగిందో మనందరం కూడా చూసాం. వరప్రసాద్ శిరోముండనం కానీ, డాక్టర్ సుధాకర్ని ఏ విధంగా వేధించి చంపడం కానీ, అదేవిధంగా డ్రైవర్ సుబ్రహ్మణ్యం కానీ, దాంతోపాటుగా గిరిజన మహిళలను తొక్కించి చంపడం కానీ, అదేవిధంగా ముస్లిం మైనారిటీకి సంబంధించినటువంటి కుటుంబం మొత్తం కూడా ట్రైన్ కింద పడిపోయినటువంటి సంఘటనలు ఇవన్నీ చూస్తుంటే బడుగు బలహీన వర్గాలను ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి అంతమొందించాడు, తిరిగి ఆ పరిపాలన అనేది ఒకసారి గుర్తు తెచ్చుకొని అలాంటి పరిపాలన తిరిగి రాకుండా ఉండాలంటే ఖచ్చితంగా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలో తెలుగుదేశం పార్టీ అదేవిధంగా కూటమి బలపరిచినటువంటి అభ్యర్థిని గెలిపిస్తే రాబోయే రోజుల్లో పూర్తిగా జగన్మోహన్ రెడ్డికి రాజకీయ సన్యాసాన్ని అప్పగించిన పరిస్థితి వస్తుంది. కనుక దయచేసి ప్రజలందరూ కూడా గమనించి విఘ్నతతో పేరాబత్తుల రాజశేఖర్ గారికి మొదటి ప్రాధాన్యత ఓటు వేయమని కోరుతా ఉన్నాం. ప్రత్యేకంగా దళితులు, బడుగులు, బలహీన వర్గాల వారిని ప్రత్యేకంగా కోరటం జరుగుతాం.
అధ్యక్షులు, మరి ఈరోజు కొవ్వూరు పట్టణం నందు అన్నగారు ఏర్పాటు చేసినటువంటి ప్రెస్ మీట్కి రావడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం రేపు జరగబోయే ఎలక్షన్ ఎమ్మెల్సీ ఎలక్షన్లో ఉమ్మడి కూటమి అభ్యర్థి అయినటువంటి పేరాబత్తుల రాజశేఖర్ గారిని మాదిగ సంఘం మొత్తం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి మాదిగలందరూ కూడా ఆయన గెలుపు కోసం మేము అహర్నిశలు కృషి చేస్తూ ఉన్నాం. అన్నగారు పిలుపు మేరకు ఈ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో, పశ్చిమ గోదావరి జిల్లా కూడా తిరిగి ఆయన పట్టభద్రుల ఎమ్మెల్సీలో ఆయన అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఒక ముఖ్య ఉద్దేశంతో మేము ప్రతి నియోజకవర్గం తిరిగి ఆయన గెలుపు కోసం కృషి చేస్తూ ఉన్నాం. మరి అదేవిధంగా గత ప్రభుత్వంలో చేసినటువంటి తప్పిదాలు ఈ రోజున రాష్ట్రానికి అధోగతి పాలు చేసినటువంటి పరిస్థితిలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక విజన్ తోటి ఆయన ముందుకెళ్తూ మరి ప్రతి ఒక్కరిని కలుపుకుని ప్రతి సామాజిక వర్గానికి న్యాయం చేస్తూ అలాగే అన్ని సామాజిక వర్గాలకు సమన్యాయం కల్పిస్తూ మరి ఇప్పుడు ఈ పేరాబత్తుల రాజశేఖర్ గారికి ఇచ్చినటువంటి ఎమ్మెల్సీ, పట్టభద్రుల ఎమ్మెల్సీ ఏదైతే ఉందో మరి దాన్ని ఉమ్మడి కూటమి అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. ఆ ఉమ్మడి కూటమి అభ్యర్థికి మనం పూర్తి స్థాయిలో ఎంఆర్పిఎస్ఎస్ మద్దతు ఇవ్వడం కూడా జరిగింది. ఈ ఉమ్మడి జిల్లాలో తిరిగి రాబోయే రోజుల్లో ఆయన గెలుపు కోసం మేము పనిచేస్తామని చెప్పేసి తెలియజేయడం జరిగింది.